Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి రాజ్యలక్ష్మిలోని ఫ్యాన్సీ శారీ సెక్షన్ లో ఉన్నాము. సతీష్ భయ్య,
ఈ రోజు సెకండ్ ఫ్లోర్ లో వీడియో చేస్తాను మనం. సెకండ్ ఫ్లోర్ ఏ టైప్ లో వెరైటీస్ ఉంది, సో ఎట్లాంటి రేంజ్ మన దగ్గర స్టార్టింగ్ ఉంది. ఇది టోటల్ గా ఫ్లోర్ కనిపిస్తుంది చూడండి.
ఓకే
ఇది టోటల్ అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది.
ఓకే
మనది సిక్స్ ఫ్లోర్ ఉంది ఆల్రెడీ. సిక్స్ ఫ్లోర్ కి టోటల్ గా సారీస్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క బనారస్ ఫ్యాన్సీ వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కేటలాగ్ ఐటమ్ అన్ని అలగ్ అలగ్ ఫ్లోర్ why varieties ఉంది. ఈ రోజు మనం medium varieties medium range video చేస్తున్నాం.
ఓకే
లో ప్రైస్ కస్టమర్ లైక్ చేస్తారు. దీనిలో కూడా మనం OFFER లెక్క ఐటమ్ రేట్ ఇస్తున్నాం.
లో ప్రైస్ లో చూపిస్తున్నాం.
OFFER లెక్క రేట్ల ఐటమ్ ఇస్తున్నాం. చాలా బెనిఫిట్లు మీకు ఐటమ్ ఇస్తున్నాం.
ఓకే
సెకండ్ మన దగ్గర గిఫ్ట్ ఐటమ్ కూడా వేరే సెపరేట్ గా ఉంది. సారీస్ పైన కూడా మనది అమౌంట్ పైన గిఫ్ట్ కూడా ఉంది. దీనిలో సారీస్ లో కూడా రేట్ కూడా OFFER లో ఇస్తున్నాం. మీరు వీడియో కంటిన్యూ చూడండి ఈ ఛానల్ పైన.
ఓకే
ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఈ ఛానల్ పైన కంటిన్యూ మీ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. వదినమ్మ సారీస్ పేరు ఉంది.
వదినమ్మ శారీసా?
ఆ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది.
ఓకే.
పళ్ళు చూసుకోవచ్చు, బార్డర్ చూసుకోవచ్చు. ఈ సారీ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కి బాటిక్ ప్రింట్ టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, డిజైన్ చూడాలా. ఈ టైప్ సారీస్ కి కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపిస్తాను. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. క్వాలిటీ సూపర్ వెరైటీస్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి only two eighty five rupees.
Two eighty five లో చాలా బాగున్నాయండి.
చాలా బెనిఫిట్ ఇస్తాను. Rajlaxmi textile India private limited any time నీకు బెనిఫిట్ కస్టమర్ గురించి బెనిఫిట్ ఇస్తున్నాను. Collection any time new new collection తీసుకొస్తాను. Any time collection new new ఇస్తా. రేట్ కూడా OFFER లాగా రేట్ ఇస్తాను. బెనిఫిట్ గిఫ్ట్ ఐటమ్ ఇది కూడా వేరే వేరే మీకు అన్ని టైం ఎనీ టైం ఇస్తున్నాను ఉన్నా మనం కూడా.
ఓకే, ఎన్ని భయ్యా ఇవి బండిల్కి?
మొత్తం eight piece ten piece set ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు.
సెట్ వైజ్ తీసుకోవాలండి. బార్డర్ అయితే చిన్న బార్డర్ చాలా నైస్ గా వచ్చింది బ్లౌజ్ కి.
ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కోడియా బ్రాసో ఐటమ్ పేరు ఉంది, కోడియా బ్రాసో చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బ్రాసో డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడాలా, సారీస్ కూడా ఆల్ ఓవర్ జిగ్ జాగ్ type లో ఇచ్చినారు.
ఓకే
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ ఫ్యాన్సీ సారీస్ మెత్తటి క్లాత్ స్మూత్ ఇచ్చినారు. ఈ డిజైన్ అయితే మన దగ్గరే పార్సల్ టు పార్సల్ రన్నింగ్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. గట్టా టు గట్టా రన్నింగ్ ఉంది. ఐటమ్ అయితే ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఒక్కొక్క డిజైన్ కి ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
ఎనిమిది పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ అయితే రాదు. ఓన్లీ సేలింగ్ గురించి ఇంటిలో అమ్ముతా వాళ్ళు, షాప్ లో అమ్ముతా వాళ్ళు, వాళ్ళ కస్టమర్ కి మాత్రమే ఇస్తున్నాం. ఈ type colour matching eight colour matching కనిపిస్తుంది చూడండి. ఎయిట్ పీస్ మొత్తం అట్లా సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ అయితే రాదు. బ్రాసోల్ ఫుల్ హైలైట్ క్వాలిటీ ఉంది.
ఓకే, హై క్వాలిటీ అంటండి. బ్రాసోలో మొత్తం డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి. బార్డర్ అంతా డిఫరెంట్ గా ఉన్నాయి.
Only two eighty five with G S T rate.
Two eighty five అండి విత్ జిఎస్టి.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలంకారీ టైప్ లో వెరైటీస్ ఇచ్చినారు. పలుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ సారీస్ అయితే మనం చాలా అమ్మినారు, ఆల్రెడీ ఫుల్ అమ్మినారు. ఇదే కస్టమర్ మళ్ళా మళ్ళా అమ్ముతారు ఉన్నారు. ఇది మాది కస్టమర్ స్పెషల్ కస్టమర్ ఉన్నారు.
ఓకే,
ఆన్లైన్ అమ్ముతా వాళ్ళ కస్టమర్ మా దగ్గర మళ్ళా మళ్ళా రిపీట్ గా అడుగుతారు ఉన్నారు. దీని గురించి వాళ్ళ కస్టమర్ గురించి రిపీట్ తెప్పించినారు.
అడుగుతున్నారని తెప్పించారు.
ఇది బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంది. ఇది మా దగ్గర కస్టమర్ ఓన్లీ ఆన్లైన్ అమ్ముతా వాళ్ళ కస్టమర్ ఏ డిజైన్ స్పెషల్ గా అమ్ముతారు. మా దగ్గర ఆన్లైన్ అమ్ముతా వాళ్ళ కస్టమర్ చాలా ఉన్నారు.
ఓకే.
దీని గురించి వాళ్ళ కస్టమర్ గురించి స్పెషల్ ఏ డిజైన్ మనం ఆర్డర్ ఇచ్చి తెచ్చుకున్నా ఉన్నా ఎనీ టైం రిపీట్ రిపీట్ ఇస్తున్నాం. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ డిజైన్ అలగ్ అలగ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే అస్సలు రాదు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only two ninety rupees madam, only two ninety.
Two ninety two నైంటీలో శారీ మొత్తం టాజిల్స్ వచ్చాయండి కొంగుకి శారీకి.
చాలా బెనిఫిట్. మనం ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. చాలా best item.
Okay, dancing dolls వచ్చాయి మొత్తము.
ఈ టైప్ సారీ చూడండి, డోల్లా ఫ్రంట్ వెరైటీస్ ఉంది. పలుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ కి చూడండి gap border different varieties all over ఇచ్చినారు.
Gap border.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. రేట్ చెప్తా మీకు కూడా ఎంత తక్కువ ఉంది అని అనుకున్నారు. చాలా బెస్ట్ ఐటమ్ ఇస్తాను. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కు డిఫరెంట్ కాంట్రాస్ట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్ లో బ్లౌజ్ ఆల్ ఓవర్ వెరైటీస్ ఆల్ over ఇచ్చినారు చూడండి. గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ ఇచ్చినారు. ఈ టైప్ వెరైటీస్ చూడండి డిఫరెంట్ గా ఉంది. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ టైప్ లో ఒకసారి చూపిస్తున్నాను.
ఓకే
ఒక్కొక్క డిజైన్ కి ఎయిట్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ అట్లా ఇచ్చినారు. ఇది కూడా చూపిస్తూ ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఎయిట్ పీస్ కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా, సింగిల్ piece అయితే రాదు.
okay
One piece rate only two ninety five madam, only two ninety five rupees.
two ninety five two ninety ఫైవ్లో gap border, Gap border జెర్రీతో వచ్చిందండి, ఇదేం ప్రింట్ కాదు.
చాలా benefit item. ఇవి చూడండి సారీ జిమ్మి షూస్ శారీస్ ఉంది. జిమ్మి షూస్ అందరికీ తెలిసి ఉంది. ఆన్లైన్ ఫుల్ రన్నింగ్ ఉంది.
అవును.
డిఫరెంట్ గా న్యూ లెస్ సిల్వర్ ఇచ్చినారు. With stone saris all over ఇచ్చినారు. ఈ సారీస్ కి దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలి ఆల్ ఓవర్ ఇది కూడా చూపిస్తాను. సారీస్ అయితే ఇది మొత్తం గా ప్లెయిన్ గా వస్తుంది. చికెన్ వర్క్ బ్లౌజ్ ఆల్ over ఇచ్చినారు. చికెన్ వర్క్ బ్లౌజ్ చూసుకొచ్చి ఫుల్ చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఈ టైప్ లో సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. One piece rate only four twenty five rupees, only four twenty five rupees.
four twenty ఫైవ్లో Jimmy Choo వస్తుందండి.
చాలా బెస్ట్ ఐటమ్ ఉంది.
జిమ్మిచూ ఫోర్ ట్వంటీ ఫైవ్లో అంటే చాలా గ్రేట్ అండి అసలు. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ వచ్చింది చికెన్ కారీ వర్క్ లో. ఫోర్ ట్వంటీ ఫైవ్ లో ఈ శారీ రాజ్యలక్ష్మిలోనే ఇవ్వగలరండి, బయట ఎక్కడైతే దొరకదు.
ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, జిమి చూస్ టైప్ లో వెరైటీస్ గా డిఫరెంట్ గా ఇచ్చినారు. So all over rainbow lines type లో సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు డిఫరెంట్ గా. ఆల్ ఓవర్ సారీస్ కూడా ప్లెయిన్ గా ఇచ్చినారు. సారీస్ చూడాలా, సారీస్ ఆల్ ఓవర్ ఈ టైప్ చూసుకున్నారు మీరు.
ఓకే.
దీనికి ఇప్పుడు బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూపిస్తాను. డిఫరెంట్ గా బ్లౌజ్ ఇచ్చినారు. కోడియా బ్లౌజ్ ఇచ్చినారు, రంగోలీ బ్లౌజ్ ఇచ్చినారు. రంగోలీ సెలెక్ట్ బ్లౌజ్ పేరు దీ ఆ బ్లౌజ్ పేరు ఇది అయితే దీనికి ఏమంటారు, అది బెల్ట్ కూడా దీనికి ఇచ్చినారు.
రంగోలీ సిల్క్. బెల్ట్ కూడా ఇచ్చారు.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకొచ్చి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
ఓకే.
సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. రేట్ చాలా reasonable rate madam, only two ninety five rupees మన దగ్గర.
Two ninety ఫైవ్లో with belt.
Only two ninety five benefit any time.
మళ్ళీ కట్ వర్క్ వచ్చిందండి బ్లౌజ్ అయితే, సిల్క్ క్లాత్ లో ఉంది బ్లౌజ్ కూడా. చాలా వర్త్ అండి ఈ ఐటమ్.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ ఐటమ్. ఫ్యాన్సీ పళ్ళు, డిఫరెంట్ పళ్ళు ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ గా ఇచ్చినారు, ఈ స్పెషల్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి ఫ్లవర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, కాంబినేషన్ అంతా బెస్ట్ ఇచ్చినారు, సూపర్ కాంబినేషన్ ఇచ్చినారు.
చాలా బాగుంది కాంబినేషన్.
బార్డర్ కి సీక్వెన్స్ వర్క్ బార్డర్ ఇచ్చినారు.
ఓకే.
బ్లౌజ్ అయితే ఎట్లాంటి డిఫరెంట్ గా వెరైటీస్ వెరైటీస్ కి ఇచ్చినారు చూడండి. ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు, సారీస్ కాంబినేషన్ మంచి బ్లౌజ్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తున్నాను.
ఓకే.
ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఇది కొంచెం ఒకసారి చెక్ చేస్తాను. రేట్ ఎంత ఉంది ఇది కూడా ఒకసారి మీకు చెప్తున్నాను. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఫస్ట్ అయితే ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
Okay.
Colour matching కూడా మంచిగా ఇచ్చినారు, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. వన్ పీస్ రేట్ పనికి పడుతుంది three sixty five rupees only.
Three sixty five gap border అండి.
మూడు వందల అరవై ఐదు రూపాయలు డోలా సిల్క్. క్వాలిటీ చాలా స్మూత్ వెరైటీస్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఎనీ టైం Rajlaxmi textile వాళ్ళు ఎనీ టైం మీకు బెనిఫిట్ ఇస్తున్నాను, చాలా బెనిఫిట్ ఇస్తున్నాను. రేట్లే బెనిఫిట్ ఇస్తున్నాను, OFFER సపరేట్ ఇస్తున్నాను, గిఫ్ట్ సపరేట్ ఇస్తున్నాను. ఎనీ టైం నేను కలెక్షన్ కూడా ఇస్తున్నాను.
గిఫ్ట్లు ఇస్తున్నారు, OFFER ఇస్తున్నారు, జనాలంతా వచ్చి తీసుకోవాలి అంతే.
ఏ టైప్ ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సరోజ్ కి బార్డర్ ఆల్ ఓవర్ సారీస్ కి ఇచ్చినారు. ఐటమ్ పేరు ఉంది కాజల్.
కాజల్.
ఐటమ్ పేరు కాజల్ ఉంది. మంచి వెరైటీస్ గా ఉంది, సూపర్ వెరైటీస్ గా ఉంది. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, చాలా బెస్ట్ ఉంది.
ఓకే. ఓకే.
సరోజ్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు, సరోజ్ కి బార్డర్ డిఫరెంట్ గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా. టూ డిజైన్ చూపిస్తాం జస్ట్ వీడియో గురించి. ఇంకా డిజైన్ కలర్ మ్యాచింగ్ చాలా దొరుకుతుంది. రేట్లు కూడా రెండు వందల పదిహేను రూపాయలు, ఓన్లీ రెండు వందల పదిహేను రూపాయలు.
రెండు వందల పదిహేను.
చాలా బెస్ట్ ఐటమ్ ఉంది,
ఓకే, రెండు వందల పదిహేనులో ఈ స్టోన్స్ కూడా ఫిక్స్డే అండి.
Super varieties.
Okay, two designs వేసాము ఇప్పుడు.
ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పలుకు డిఫరెంట్ వెరైటీస్ సోలార్ ఇచ్చినారు, కడ్డీ బార్డర్ పైన ఇచ్చినారు. ఫ్యాన్సీ కడ్డీ బార్డర్ పైన ఫ్లవర్ కూడా డిఫరెంట్ ఫ్లవర్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడండి, ఫుల్ రిచ్ పళ్ళు ఇచ్చినారు. Rich saris all over full ఇచ్చినారు. ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా different varieties all over black colour blouse ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. దీనికి అంత రేట్ పడుతుంది ఇవి కూడా మీకు చెప్తాను. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ first మనం చెక్ చేస్తాను.
ఓకే.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఉంది. అలాగే అలాగే ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why compulsory తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్ రేట్ మనది only two ninety rupees, only two ninety rupees.
Two నైంటీలో. Okay, two నైంటీలో చాలా హెవీగా ఉందండి శారీ అయితే. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
ఆల్ ఓవర్ అడమ్ లైన్స్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు, సిల్క్ టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. షైనింగ్ గా కనిపిస్తుంది సారీ చూడండి. దీని ఈ సారీ షైనింగ్ కనిపిస్తుంది.
మొత్తం షైనింగ్ తో ఉంది. ఉమ్,
దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఉమ్,
ఈ టైప్ బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, బెనిఫిట్ బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చినారు.
ఉమ్,
ఈ టైప్ సారీస్ కి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా ఫుల్ బ్లౌజ్ హెవీ ఇచ్చినారు. ఈ టైప్ వెరైటీస్ కి బ్లౌజ్ ఇచ్చినారు.
వర్క్ వచ్చేసింది. ఉమ్,
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది ఒకసారి మీరు చూడండి.
ఉమ్,
రేట్ కూడా చాలా బెనిఫిట్ మీకు ఇస్తున్నాను, ఐటమ్ కూడా న్యూ న్యూ ఇస్తున్నాను.
ఓకే.
రేటు ఐటమ్ కలెక్షన్ అన్ని కింద మన దగ్గరే సెట్ అవుతుంది.
ఉమ్,
ఈ టైప్ చూడండి, కలర్ కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, టోటల్ గా సారీస్ ఈ టైప్ లో ఇచ్చినారు.
ఉమ్,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only two twenty five rupees madam, only two twenty five rupees.
Two twenty five
చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది. మీరు తీసుకోపోయి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు ఈజీగా సేల్ చేసుకొచ్చి చాలా బెనిఫిట్.
బెనిఫిట్ ఐటమ్ ఏవయ్యా? ఉమ్,
Rajlaxmi textile వాళ్ళు, ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఎనీ టైం మీకు ఇస్తాను కస్టమర్ గురించి.
ఉమ్, ఉమ్,
ఎనీ టైం మనం సపోర్ట్ చేస్తాను కస్టమర్ గురించి.
ఆ,
ఎనీ టైం నేను న్యూ కలెక్షన్ కూడా తీసుకొస్తాను. రేటు ఐటమ్ రెండు మీకు బెనిఫిట్లు ఇస్తున్నాను.
అన్ మార్కెట్ లో అందరికంటే తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారండి.
చీప్ బెస్ట్ ఇస్తా.
ఆ,
కలెక్షన్ న్యూ ఐటమ్ ఇప్పుడు నడుస్తుంది ఐటమ్. ఇవి ఐటమ్ మనం ఎనీ టైం మీకు తీసుకువచ్చి ఇస్తాను.
ఉమ్, ఆ,
రేట్ కూడా బెనిఫిట్ కి ఇస్తున్నాం.
అవును. మళ్ళీ ప్రై గిఫ్ట్లు కూడా పెట్టారండి. ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేసిన కాడ నుంచి గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. ఇది మొత్తం కట్ వర్క్ లో ఉంది బ్లౌజ్.
ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ ప్లెయిన్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
కింద బార్డర్ కూడా డిఫరెంట్ గా సిల్వర్ బార్డర్ ఇచ్చినారు. కింద పైన టూ సైడ్ బార్డర్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
బార్డర్ చాలా నైస్ గా ఇచ్చారు.
ఐటమ్ పేరు ఉంది రసగుల్లా.
రసగుల్లా.
ఆ రసగుల్లా ఐటమ్ పేరు ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఏ టైప్ సారీస్ చూసుకొచ్చి మొత్తం సారీస్ అయితే ఇది ప్లెయిన్ గా ఇచ్చినారు.
ఆ, ఉమ్,
డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూపిస్తాను. డిఫరెంట్ గా వెరైటీస్ బ్లౌజ్ ఇచ్చినారు.
ఉమ్,
ఈ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు. ఇది కూడా ఒకసారి మీరు చూడండి. ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు.
ఉమ్,
సారీస్ కి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇట్లా ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్,
ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్,
సిక్స్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.
ఉమ్.
Rate only two seventy rupees, రెండు వందల డెబ్బై రూపాయలు one piece rate, including G S T, no G S T. మళ్ళా
ఓకే, రసగుల్లా అంటండి ఐటమ్ పేరు, కొత్తగా వచ్చింది.
సూపర్ సూపర్ benefit any time.
Okay, plain శారీకి ఇట్లా వర్క్ లో ఇచ్చారండి బ్లౌజ్ అయితే. సిల్వర్ బ్లౌజ్, సిల్వర్ బార్డర్ వచ్చిందండి.
ఈ టైప్ పళ్ళు చూడండి, డిఫరెంట్ వెరైటీస్ పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు. All over design flower design ఇచ్చినారు.
ఓకే.
డిఫరెంట్ గా varieties all over fancy type లో ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ కనిపిస్తుంది చూడండి. ఈ టైప్ ఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు.
ఓకే, ప్లెయిన్ లో వచ్చింది.
ప్లెయిన్ బార్డర్ కడ్డీ బార్డర్ టైప్ లో ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, దీని కూడా మనం కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపిస్తున్నాం. సూపర్ వెరైటీస్ గా ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఇస్తున్నాం. మనం కస్టమర్ గురించి రేట్ అన్ని ఎనీ టైం రీజనబుల్ రేట్ లో ఇస్తున్నాం.
కలర్ కాంబినేషన్ అవును,
New design collection any time new collection తీసుకొస్తున్నాం.
లో మార్జిన్ లో ఇస్తున్నారండి అసలు.
చాలా రీజనబుల్ రేట్ లో ఇస్తారు. ఇది సారీస్ అయితే only two seventy five rupees madam, only two seventy five.
Two seventy five.
చాలా బెస్ట్ ఐటమ్ ఉంది.
ఓకే, టూ సెవెంటీ ఫైవ్ లో ఇంత హెవీ శారీ వస్తుందండి గ్యాప్ బార్డర్ లో. ఐటమ్ అయితే చాలా బాగుంది.
ఈ టైప్ సారీస్ చూడండి, జిమ్మి షూస్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా ప్లెయిన్ గా ఆల్ ఓవర్ వెరైటీస్ కి ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ అయితే ప్లెయిన్ గా వస్తుంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా హైలైట్ బ్లౌజ్ ఇచ్చినారు. చికెన్ Work లో వెరైటీస్ గా చికెన్ వర్క్ కూడా బ్లౌజ్ కూడా క్లాత్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
Chicken Carey.
ఇది అయితే క్వాలిటీ హై క్వాలిటీ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ లో ఇస్తున్నాం, అట్లా ఏం లేదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only three eighty five rupees madam, only three eighty five rupees.
Three eighty five.
చాలా బెస్ట్ ఐటమ్ ఉంది, మంచి మంచి కలెక్షన్ సూపర్ సూపర్ వెరైటీస్ గా ఉంది మేడం.
అసలు ఇంపాసిబుల్ భయ, బయట రావడం ఇంపాసిబుల్ అసలు త్రీ ఎయిటీ ఫైవ్ అంటే.
సూపర్ చాలా రీజనబుల్ రేట్ ఉంది madam. Five hundred six hundred వీరికి బయటకి ఈజీగా సెల్ చేస్తారు.
అవును, సేల్ చేయొచ్చు.
హోల్సేల్ షాప్లకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రేట్ ఉంది ఇక్కడే మార్కెట్ లో కూడా.
అవును,
మనం చాలా రీజనబుల్ రేట్ లో ఇస్తున్నాం మీకు.
ఓకే, చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారండి.
ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. విత్ లట్కన్ టోటల్ వెరైటీస్ కి ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
అవును, డిఫరెంట్ గా ఉంది.
ఏ టైప్ సారీ చూడాలా, సారీ చూడండి, ఆల్ ఓవర్ సారీ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ అయితే అట్లా మెరెట్ లో బ్లౌజ్ ఇచ్చినారు madam. With mirror blouse, full mirror blouse ఇచ్చినారు.
Original mirror.
Fancy original mirror ఇచ్చినారు. కస్టమర్ అడుగుతారు. ఈ టైప్ ఫ్యాన్సీ టైప్ లో మిర్రర్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching six colour matching ఇచ్చినారు.
ఇది గాగ్రాలకి అట్లా బాగుంటది స్టిచ్చింగ్ చేసుకోవడానికండి.
సిక్స్ ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూడండి, ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only three twenty rupees madam, only three twenty.
Three twenty.
చాలా బెస్ట్ ఐటమ్.
ఓకే, త్రీ ట్వంటీలో ఇది అయితే శారీ కాకుండా కూడా హాఫ్ శారీస్ కి అలా చాలా యూస్ చేసుకోవచ్చు అండి దీంతో.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. చాలా బెనిఫిట్ ఐటమ్ తెచ్చినా మనం, అందుకే బెనిఫిట్లు తెచ్చినాం, బెనిఫిట్లు అమ్ముతాం.
ఓకే,
చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ కూడా చూడాలా, బ్లౌజ్ కూడా చూడుకోవచ్చు. ఓ జిమ్మి చూస్ ఐటమ్ ఉంది. ఇది జిమ్మి చూస్ లో వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా full sequence work all over ఇచ్చినారు.
జిమ్మిచూలో చికెన్ కర్రీ వర్క్ అండి.
చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. జిమ్మి చూస్ ఐటమ్ పేరు ఉంది.
Only three twenty five rupees madam.
Three twenty five.
Only three twenty five rupees. చాలా బెస్ట్ ఐటమ్ ఇచ్చినారు చూడండి.
Okay.
One piece only three twenty five. చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. జిమి చూస్లే త్రీ ట్వంటీ ఫైవ్ చాలా బెనిఫిట్ ఉంది.
చాలా రీజనబుల్ రేట్ లో.
ఇంకా మనకి ఏం బెనిఫిట్ కావాలో చెప్పండి. చాలా బెనిఫిట్ ఎనీ టైం మీకు ఇస్తున్నాం.
అవును. <laughs>
మన కస్టమర్ గురించి బెనిఫిట్ ఇస్తున్నాం.
ఆ,
మన కస్టమర్ కి మాల్ పోయినా మాకు బెనిఫిట్.
అవును.
కస్టమర్ కి మెయిన్ మాల్ సేలింగ్ అయిపోవాలా.
ఆ,
కస్టమర్ సేల్ అయినా మన దగ్గర రిపీట్ రిపీట్ వస్తారు.
వస్తారు.
Rate, item, collection any time customer కి న్యూ న్యూ ఇస్తున్నాం.
బాగా మెయింటైన్ చేస్తారండి ఇక్కడ స్టాక్ గానీ క్వాలిటీ గానీ రేట్ కూడా.
ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. మీరు షాప్ లో వచ్చి చూస్తా చాలా వెరైటీస్ ఉంది.
ఆ,
ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వీడియో చేస్తాం మనం.
ఆ,
కేటలాగ్ ఒక ఫ్లోర్, బనారస్ ఒక ఫ్లోర్, సింథటిక్ ఒక ఫ్లోర్, అట్లా ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వెరైటీస్ ఫ్లోర్ చేస్తున్నాం.
ఉమ్, ఆ,
మనది త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ అలగ్ అలగ్ ఉంది. అన్ని వీడియో చేస్తున్నాం.
ఆ.
మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.